దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మని nizamabad జిల్లాలో దహనం చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం అధికారంలో మూడోసారి వచ్చింది, దూకుడుగా వ్యవహరిస్తూ ఉంది. ఏదైతే 29 చట్టాలను 4 కోట్లుగా మార్చింది. ఇవాళ త్యాగాలతోటి పని గంటలను 12 గంటలను పెంచాలని ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇవాళ ఏదైతే సంఘం పెట్టుకోవద్దు, ఇవాళ యూనియన్ పెట్టుకోవద్దు, రిజిస్ట్రేషన్ చేయించుకోవద్దు, ప్రశ్నించొద్దు, మాట్లాడొద్దు అనే విధానాలని ఇవాళ 4 కోట్లను తీసుకొని వచ్చింది. ఈ 4 కోట్లను రద్దు చేయాలంటే కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ధరలను అదుపు చేస్తా అని చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ధరలను కూడా అదుపు చేయలేదు. ధరల భారాలు విపరీతంగా పెరుగుతున్నాయి. కార్మికులకు కొనుగోలు శక్తి పడిపోతా ఉంది. కొనుగోలు శక్తి పెంచే విధానాలు మాత్రం ప్రభుత్వం చేయట్లేదు. కనీస వేతనాలు లేవు, ఉద్యోగ భద్రత లేదు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం లేదు. ఇలాంటి కార్మికుల మీద అనేక భారాలు మోపుతా ఉంది. ఇవాళ ప్రైవేటీకరణను ప్రోత్సహిస్తూ ఉంది, కార్పొరేటీకరణను ప్రోత్సహిస్తూ ఉంది. కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ ప్రభుత్వ వ్యతిరేక విధానాలుగా పోరాడుతున్నాం. అదేవిధంగా ఇవాళ రైతు నల్ల చట్టాలను తీసుకొని వచ్చి ఏదైతే పూర్తిగా రద్దు చేస్తానని చెప్పి మళ్ళీ వెంటనే దొడ్డిదారిన తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇది సరైనది కాదు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాలను రద్దు చేయాలని, కార్మిక కోడ్లను రద్దు చేయాలని, ఈ 4 లేబర్ కోడ్లను రద్దు చేయకుంటే రానున్న కాలంలో పోరాటాలను ఉధృతం చేస్తామని కార్మిక సంఘాలుగా CITUగా డిమాండ్ చేస్తాం.